ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 12వ తారీఖు గురువారం, నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. విప్రో టాప్ లూజర్గా ఉంది. ఇన్ఫోసిస్ కూడా అండర్ ప్రెషర్లో ఉంది. అక్కడ నుంచి HDFC bank, doctor Reddy's laboratories, ICICI bank గ్రీన్లో క్లోజ్ అయినాయి. సో మనకి చూడగానే IT సెక్టార్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగినట్టు తెలుస్తుంది. అండ్ బ్యాంకింగ్ సెక్టార్లో కొంత బౌన్స్ అయితే జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తే దాదాపుగా 80% అన్నీ కూడా రెడ్లో క్లోజ్ అయినాయి. PSU bank, media, energy, commodities top లూజర్గా ఉండగా ఎఫ్ఎంసీజీలో కొంత గ్రీన్ షూట్ అనేది కనిపించింది. మొత్తం మీద ఇండిసెస్ అంతా కొంత ప్రెషర్లో క్లోజ్ అయినాయి. గ్లోబల్ ఇండిసెస్ ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకుంటే ముఖ్యంగా రష్యా టాప్ లూజర్గా ఉంది. అయితే ఇక్కడ పడిన వాటిలో పెద్దగా ప్రెషర్ అయితే కనిపించట్లేదు. యూఎస్ మార్కెట్స్ కొద్దిగా రెడ్లో, నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక సౌత్ కొరియా బౌన్స్ అయింది స్ట్రాంగ్గా. బట్ S&P 500 weeks అంటే యూఎస్ మార్కెట్స్లో కొంత అన్సర్టనిటీ అనేది కనిపిస్తూ ఉంది. And Hong Kong, Asia market, Japan అవన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. సో గ్లోబల్గా మనం చూసుకున్నట్టయితే కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున చాలా ఈవెంట్స్ ఉన్నాయి. లండన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రావడం జరిగింది. సో అది ప్రీవియస్గా ఏదైతే ఉందో అది ఉంది, బట్ ఫోర్కాస్ట్ చేసినంత అయితే రాలేదు, పెరగలేదు జీడిపి, అది నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక యూఎస్కి సంబంధించిన సిపిఐ డేటా అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది రావడం జరిగింది. సో ఇది జనరల్గా ఏంటంటే ఇన్ఫ్లేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. మోడరేట్ ఇన్ఫ్లేషన్ అనేది బుల్లిష్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక దాని తర్వాత క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా రావడం అనేది జరిగింది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ ఎప్పుడైతే తగ్గిపోయినాయో అంటే బావులు, తోడే బావులు, డిమాండ్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది డిమాండ్ అనమాట. సో క్రూడ్ ఆయిల్కి ఇది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా ఈరోజు రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. Aarti Industries, Balram Chimneys, Chambal Fertilizers, Bandhan Bank, RBL Bank, Hind Copper, ABFRL. అదేవిధంగా ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న బయోకాన్ అయితే బయటికి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయో వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు, చేయలేము. దాని తర్వాత మనం దీంట్లో కావాలనుకుంటే క్యాష్ మార్కెట్ అంటే షేర్స్ అయితే బయింగ్ సెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే ఆ Page Industries, Bajaj Auto, Berger Paint, Can Fin Home, Asian Paint అనేది కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విషయానికి వస్తే Tata Motors, Aarti Industries, GNFC, ONGC, IOC అనేది ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ విషయానికి వస్తే ఐడియా అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో ఎటువంటి స్టాక్స్ అనేది ప్రస్తుతానికి కనిపించట్లేదు. హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్లయితే Bajaj Auto, Asian Paint top గెయినర్గా ఉండగా Tata Motors, ONGC, NTPC, Wipro అనేది టాప్ లూజర్స్లో ఉన్నాయి. ఇక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫీచర్స్ అండ్ ఫీచర్స్ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్, వాల్యూమ్స్ అనాలిసిస్ అనేది మనం చేసుకున్నట్లయితే ప్రస్తుతానికి అయితే షార్ట్ బిల్డప్ జరుగుతున్నట్టు ఇంటర్ప్రిటేషన్ అనేది చూపిస్తూ ఉంది.
టోటల్గా ఫ్యూచర్స్ ఏ విధంగా ఉన్నాయనేది మనం చూసుకుంటే లాంగ్ సైడ్ ఏమో 27%, short side 55%, significant long 3.89%, significant short 13.89% అనేది కనిపిస్తుంది. ఇక పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎఫ్ఐఎస్ అయితే పెద్దగా యాక్టివ్గా లేనట్టు చూపిస్తుంది, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ స్టాక్ ఫీచర్ బై చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఏమో సెల్ చేశారు. క్లయింట్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్లో ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో మాత్రం అగ్రెసివ్ లాంగ్ అనేది తీసుకున్నారు. డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫ్యూచర్ని షార్ట్ చేశారు, స్టాక్స్నేమో బై చేశారు. సో ఓవరాల్గా మిక్స్డ్ కాంటెక్స్ట్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 1755 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు, డిఐఎస్ 231 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. ఇద్దరు కూడా క్యాష్ మార్కెట్లో అయితే నెట్ బాయర్స్గా ఉన్నారు. ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకి 25,100 అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు ఎక్స్పైరీ ఉంది మనకి. సో ఇమీడియట్ రెసిస్టెన్స్ 25,022, సో ప్రాబ్లీ కొద్ది గ్యాప్ అప్ అవ్వచ్చు. దాని తర్వాత 25,148 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వస్తే 24,915, దాని తర్వాత 24,789 నిఫ్టీలో. బ్యాంక్ నిఫ్టీ ఒకసారి చూద్దాం, బ్యాంక్ నిఫ్టీ సిచ్యువేషన్ ఏంటి అనేది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే R1 కనిపిస్తుంది కదా, 51,439 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. దాని తర్వాత 51,198 అంటే రఫ్లుగా 51,200 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వస్తే 50,791 ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక ఫ్రెండ్స్ మనకి ఇండియా విక్స్ అనేది ప్రస్తుతానికైతే కొద్దిగా పెరిగింది 2%. సో ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా పెరిగి ఉంటాయి. దాని తర్వాత డాలర్ ఇండెక్స్ అనేది చూస్తే ప్రస్తుతానికైతే నిన్న హెవీగా ఇక్కడ దాకా డ్రాప్ అయింది, బట్ అగైన్ బౌన్స్ అయింది. సో కొంత స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తుంది డాలర్ ఇండెక్స్లో. యుఎస్ మార్కెట్స్ అయితే ప్రస్తుతానికి మనకి గ్రీన్లో కనిపిస్తున్నాయి 10 పాయింట్స్. అండ్ నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే నిన్నటి రోజున అనుకున్నాం కదా 25,100 దాటి వెళ్ళటానికి ప్రయత్నించింది. అక్కడ సెల్లర్స్ కొద్దిగా అగ్రెసివ్గా ఉన్నారు. సో ప్రాబ్లం ఏంటంటే ఈ జోన్లోకి మళ్ళీ రావచ్చేమో, ఎందుకంటే గ్యాప్ అప్ అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక బ్యాంక్ నిఫ్టీలో కూడా మొన్నటి రోజునేమో హ్యామర్ ఫార్మేషన్, నిన్నటి రోజునేమో పైకి వెళ్ళింది, హైని బ్రేక్ చేసింది, బట్ రిజెక్ట్ జరిగింది, అక్కడ నుంచి కిందకు వచ్చింది. సో గిఫ్ట్ నిఫ్టీ అగైన్ ఏంటంటే మళ్ళీ గ్యాప్ అప్ అయింది. చూడండి నిన్న ఇక్కడ క్లోజ్ అయింది 970.69 దగ్గర, మళ్ళీ స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయింది. ప్రస్తుతం మనం చూస్తే ఇక్కడ 98 పాయింట్లు గ్రీన్లో ట్రేడ్ అవుతుంది, 25,077. దీన్ని ఒక్కసారి కొద్దిగా 25,082 దగ్గర ట్రేడ్ అవుతుంది. 25,080 అనుకుందాం రఫ్గా. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 24,940 దగ్గర క్లోజ్ అయింది. అంటే చాలా డిఫరెన్స్ కనపడుతుందిగా.
140 పాయింట్స్ డిఫరెన్స్ కనపడుతుంది. ఓకే, సో అట్లీస్ట్ ఏంటంటే మనం ఒక 100 పాయింట్స్ అయితే గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు based on the price GIFT Nifty. Okay, huge difference అనేది కనిపిస్తుంది. ఇదేమో 940 అంటే ఈ యొక్క 60 పాయింట్లు, ఆ యొక్క 80-90 పాయింట్స్, సో 140 పాయింట్స్ దాకా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. కానీ గ్యాప్ అప్ అయిన తర్వాత స్టేబుల్ అవుతుందా లేదా అనేది మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. రౌట్ మొబైల్కి సంబంధించిన ప్రమోటర్స్ అయితే 6% స్టేక్ అనేది సెల్ చేశారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఈ లింక్ అనేది. ఇక నిఫ్టీ బ్యాంక్ అనేది మనం చూసుకున్నట్టయితే న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicators. And Nifty 50 అనేది న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మనం చూస్తే గ్లోబల్గా కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. అగైన్ గిఫ్ట్ నిఫ్టీ మళ్ళీ స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయింది. సో యుఎస్ మార్కెట్స్ ఏమో ఒక ఇండెసిషన్ మోడ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో ఆల్ the context అనేది మనం తీసుకున్నట్టయితే మార్కెట్ ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో ఒకవేళ పైకి వెళ్ళినా కానీ ఫాల్స్ బ్రేక్అవుట్ జరిగే అవకాశం ఉంటుంది, మళ్ళీ వెంటనే కిందకి రావచ్చు. ఒకవేళ కిందకి వెళ్ళినా సరే ఫాల్స్ బ్రేక్అవుట్ అనేది డౌన్ సైడ్ జరిగే స్కోప్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక సైడ్ వేస్ యాక్టివిటీని దృష్టిలో పెట్టుకొని మనం ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకుంటే బాగుంటుంది. లైక్ ఐరన్ కాండోర్ కానీ, స్ట్రాంగిల్ కానీ, అదే షార్ట్ స్ట్రాంగిల్ అంటాం కదా, ఐరన్ ఫ్లై, ఇటువంటివి వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క సపోర్ట్ లైక్ ద్వారా తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.